ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుండి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ని ఏదో ఒకటి చుట్టుముడుతూనే ఉంది. తన ప్రభుత్వానికి, తన ప్రభుత్వ ప్రతిష్టకు భంగం కలిగే విధంగా ఈ వ్యవహారాలు ఉన్నాయి అని చంద్రబాబు నాయుడు గారికి ఇంటర్నల్గా తెలుసు, కానీ బట్ ఎదురుదాడి చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అత్యాచారాలు, హత్యలు, శాంతి భద్రతలు, వ్యవస్థల వైఫల్యాల దగ్గర నుంచి మరొకవైపు విద్యా సంస్థల్లో జరిగిన పరిణామాలు, కలుషిత ఆహారం, ఆసుపత్రుల పాలు, రియాక్టర్లు పేలడాల దగ్గర నుంచి చివరికి విజయవాడను చుట్టుముట్టిన వరదలు, దాని చుట్టూ ప్రభుత్వ వైఫల్యం. ఏంటిది 3 నెలలు కాలే ఈ స్థాయిలో. అండ్ అదే సమయంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఆ నియోజకవర్గ సత్యవేడు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలితోటి తిరుపతి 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 హోటల్లో చూశాను మీరు కూడా. ఈ క్రమంలో సరే తెలుగుదేశం పార్టీ తనని టీడీపీ నుండి సస్పెండ్ చేసిన ఆ తర్వాత ఎమ్మెల్యే గారు కోనేటి ఆదిమూలం ఆ పెద్ద మనిషి ఆయన తెలుగుదేశం పార్టీలోనే కొందరు నా మీద కుట్ర చేశారు అని చెప్పి ఆయన కూడా కామెంట్ చేయడం, ఇదంతా కూడా పూర్తిగా టీడీపీ ప్రతిష్టకు ఇంకా ఎమ్మెల్యేగా ఆయనకు తలెత్తుకోలేని పరిస్థితి అయితే వచ్చింది. సో దీని మీద మరింత సీరియస్గా వెళ్ళి ఆయనతో రాజీనామా చేయించాలి అనే యోచనలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అని ఈవెన్ టీడీపీ మీడియా కూడా కొంత అంచనా వేసుకుంటూ వస్తూ ఉంది, రాజీనామా చేయించే యోచనలో ఉన్నారు అని. సో చంద్రబాబు నాయుడు గారు ఇంతటి సీరియస్ నిర్ణయాలు అంత ఈజీగా తీసుకోరు, దాని వెనక ఏమైనా స్ట్రాటజీస్ లేకుండా. అండ్ మోర్ ఓవర్ టీడీపీ అధిష్టానం చెప్పకపోయినా ఈ ఎమ్మెల్యే కూడా రాజీనామా చేసినా కూడా ఆశ్చర్యం లేదు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన మీద ఆల్రెడీ తిరుపతిలో కేసు ఫైల్ అయింది, ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు, మరొకరేమో ఆయన ఆరోగ్యం బాగోలేదు ఎక్కడో ఆసుపత్రిలో చేరారని చెప్పి కొందరు చెబుతూ ఉన్నారు. పరిస్థితి అయితే అక్కడైతే అంత ఫెయిర్ లేదు. సో పార్టీ నుంచి సస్పెండ్ చేసుకొని అక్కడ ఒక ఎమ్మెల్యే అని సైడ్ చేసేసి ఈ వ్యవహారాన్ని అంతా అలాగే డ్రాగ్ చేసుకుంటూ ముందుకెళ్ళడం తెలుగుదేశం పార్టీకి అది అంటుకున్న మరకల్లాగా అలాగే వస్తూ ఉంటాయి. అండ్ అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారి మరొక ఆలోచన, ఆ సత్యవేడు నుంచి కనుక తనతో రాజీనామా చేయించినా లేకుంటే తను రాజీనామా చేసినా అక్కడ కనుక ఉప ఎన్నిక వస్తే అధికారంలో ఉన్నాం, 3 పార్టీలు కలిసే ఉన్నాం, సో మన అధికార బలాన్నంతా ఉపయోగించి ఆ సిట్టింగ్ స్థానాన్ని కనుక మళ్ళీ గెలుచుకొని నా ప్రభుత్వం మీద ప్రజలకు ఎలాంటి నెగటివ్ అభిప్రాయం లేదు అని చాటి చెప్పాలి అని చంద్రబాబు నాయుడు గారు అయితే భావించవచ్చు అని ఒక అంచనా ఉంది. మరి ఇంత ధైర్యం బాబు గారు చేస్తారా అని అంటే రాబోయే రోజుల్లో సమాధానం దొరకాలి.
ప్రతి ప్రశ్నకి ఈడ రాజీనామా చేయించి గెలవడం ద్వారా సమాధానం చెప్పాలి అని చంద్రబాబు గారు భావిస్తున్నారనే చర్చ తెలుగుదేశం పార్టీ వర్గాల్లోనే జరుగుతూ ఉంది. సో అదే జరిగితే అక్కడ ఎమ్మెల్యే కనుక రాజీనామా చేసి ఉప ఎన్నిక వస్తే మళ్ళీ జగన్ Vs చంద్రబాబు, నువ్వా నేనా సై. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల మీద ఇప్పటికీ అనుమానాలు ఉన్నాయి. సో ఈవీఎంలకు సంబంధించి రీవెరిఫికేషన్ అసలు ఎలక్షన్ కమిషన్ చేతులెత్తేసింది. ఆ హైకోర్టు ఇప్పటికీ కనుక విచారించి తీర్పు 20 రోజులు దాటిపోయిన వాళ్ళు ఉలుకులేదు పలుకులేదు. సో ఈ పరిస్థితుల్లో మళ్ళీ కనుక ఉప ఎన్నిక వస్తే ఆ ఉప ఎన్నికల్లో ఎవరి బలం ఏదో తేలుతుంది. ఒకవేళ అంటే వస్తే అంటున్నా, అంత ధైర్యం చంద్రబాబు చేస్తారని చెప్పి అయితే ఆ టీడీపీ వర్గాల నుంచి సమాచారం ఉంది. అంత ధైర్యం చేసి ఉప ఎన్నిక వస్తే చంద్రబాబు గారు కనుక ఆ కూటమి కనుక సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకుంటే ఎన్నికల చుట్టూ జరిగినటువంటి ఈవీఎంల చుట్టూ జరుగుతున్నటువంటి చర్చకు ఫుల్ స్టాప్ పెట్టినట్లు ఉంటుంది అని చెప్పి వాళ్ళు భావిస్తూ ఉన్నారు. ఒకవేళ ఆ సిట్టింగ్ స్థానాన్ని వాళ్ళు కాపాడుకోలేకపోతే ఈ ఎన్నికల ఫలితాల చుట్టూ వచ్చినటువంటి అనుమానాలు ఏదైతే ఉందో అనుమానాలకు అధికారిక ముద్ర వేసినట్లే ఉంటుంది. సో మైండ్ బి ప్రతిదీ కూడా వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకుంటారు, ప్రతిదీ కూడా కౌంట్ చేసుకుంటారు, ఆ తర్వాత నిర్ణయం తీసుకుంటారు. బట్ మెజారిటీ అభిప్రాయం మాత్రం సత్యవేడుకు ఉప ఎన్నిక రావచ్చు అని. వస్తుందా? అంత అవకాశం ఉందా? మరి కొన్ని రోజుల్లో క్లారిటీ వస్తుంది, చూద్దాం.